మీకు ఆపర్చునిటీస్ ఎలా నాక్ చేస్తాయి? అంటే ఇప్పుడు తెలుగు అమ్మాయిలకి ఆహ్, వేరే స్టేట్స్ నుంచి అమ్మాయిలు ఉంటారు కదా! కంపారిటివ్‌లీ తెలుగు అమ్మాయిలకి తక్కువ ఉంటాయని ఒక టాక్ ఉంది. నిజమేనా?
మేబీ ఇదే ప్రాబ్లమ్ అనుకుంటున్నా. తెలుగు అమ్మాయిలంటే కొన్ని కొన్ని వాటికి భయపడి నేను ఇది చెయ్యను అని అంటారేమో అని అందరూ అనుకుంటారు అనుకుంటున్నా. బట్ మానేస్తారేమో మరి అది జరుగుతుందేమో అని అలా అనుకుంటున్నాను.
అనుకుంటారని వాళ్ళే అడగటం మానేస్తారు.
అసలు తెలుగు అమ్మాయా, కన్నడ అమ్మాయా, ఏ అమ్మాయి అని పక్కన పెట్టేస్తే మనకు ఆ స్కిల్ వస్తే, మనం ఏదైతే మనం కావాలనుకుంటున్నాం చేయాలో మనకు కరెక్ట్ స్కిల్స్ మనం నేర్చుకొని దానికి కావాల్సినట్టు మనం రెడీ అయితే నాకెంత ఆపర్చునిటీ అవసరం ఉందో ఆపర్చునిటీకి కూడా నా అవసరం కూడా అంతే ఉంది కదా. ఇప్పుడు నాకు ఒక బ్రాండ్ ఉంది, శారీ షూట్ ఉంది, వాళ్ళకి ఒక హైట్గా ఉన్న అమ్మాయి, ఈ మెజర్మెంట్స్లో ఉన్న అమ్మాయి, ఈ స్కిన్ టోన్ ఉన్న అమ్మాయి కావాలి. నేను అలా తయారైతే వాళ్ళు ఎందుకు తీసుకోరు? అది తెలుగు అమ్మాయా ఎవరైతే వాళ్ళకి ఎందుకు అది లేదు కదా. సో మనం ఫస్ట్ మన స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలి, దానికి తగ్గట్టు రెడీ అయ్యి ముందుకెళ్తే డెఫినెట్లీ అసలు ప్లేస్తో లాంగ్వేజ్తో సంబంధం లేదు, డెఫినెట్లీ ఆపర్చునిటీస్ వస్తాయి.